చిన్న చిన్న వాటిలో కూడా చాలా ఇరిటేట్ అవుతాను నేను. సేమ్ విత్ స్టడీస్ కూడా అండి, స్టడీస్ కూడా అంతే. నేను అదే I started doing all this parenting things అనమాట. 2 వేస్ ఉన్నాయన్నమాట. మాట్లాడితే మంచిగా మాట్లాడతాను, ఇగ్నోర్ చేస్తే కూడా అంతే, చాలా హార్ష్ గా ఇగ్నోర్ చేస్తాను. నాకంటూ పిల్లలు కావాలి అన్నప్పుడు అబౌట్ నా పర్సనల్ లైఫ్ అయితే ఇంతే. నేనేమి without any finger counting, without any calculators దగ్గర లైక్ it went viral అనమాట. అన్ని ఎడిటింగ్ చాలా కష్టమే, ఇది మధ్యలో గివ్ అప్ ఇచ్చేద్దాం అనుకున్నాను. మళ్ళీ ఎవరు. Hello everyone, welcome back to another video. Thank you so much అండి. 3K followers అయ్యారు, are 3K subscribers కూడా అయ్యారు. లైక్ Instagram లో 3K అయ్యారు అండ్ యూట్యూబ్ లో కూడా 3K అయ్యారు. Instagram లో విత్ ఇన్ 1 month 3K అయిపోయారు. బట్ యూట్యూబ్ లో 2 years పట్టింది నాకు ఇక్కడ వరకు రీచ్ అవ్వడానికి. Because like long videos చాలా మంది చూడరేమో, మరి షార్ట్స్ కి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తారు కానీ లాంగ్ వీడియోస్ ఎక్కువగా చూడరు అనమాట. బట్ నాకు షార్ట్స్ లో కన్వే చేయడం రాదనమాట. విత్ ఇన్ 1 minute 2 minutes లో హాఫ్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ అవుతుంది నేను ఇచ్చే ఇన్ఫర్మేషన్ అయితే. సో అందుకే మాక్సిమం నేను లాంగ్ వీడియోస్ ప్రిఫర్ చేస్తాను. Instagram లో వచ్చేసి షార్ట్ వీడియోస్ పెడతాను, లైక్ యాక్టివిటీ ఐడియాస్ కానీ ఎలా చెప్పాలి, స్టడీస్ ఓరియంటెడ్ అంతా అక్కడ ఉంటాయి, ఇక్కడ కూడా ఉంటాయి. బట్ ఇది ఏంటంటే ఎక్స్ప్లెనేషన్ అక్కడ నేను రియల్ గా చూపిస్తాను అనమాట, నేను ఎలా చేస్తున్నాను అని చెప్పేసి. సో Instagram లో అయితే 3K అయ్యారు అండ్ ఇక్కడ కూడా 3K అయ్యారు. Thank you so much. అస్సలు సోషల్ మీడియా పర్సన్ కాదు నేను, ఎడిటింగ్లు ఇవన్నీ నాకు అసలు అంటే ఆ టైప్ ఆఫ్ పర్సన్ కాదనమాట. ఎప్పుడు యూట్యూబ్ పెడతాను అని అనుకోలేదు. Initially like I wanted to store my daughter's videos అనమాట. చాలా లాంగ్ వీడియోస్ ఎన్నన్ని డ్రైవ్ లోకి ఎక్కిస్తున్నాను, ఇంకే లేదు something I have to put up somewhere అనిపించింది. సో that's where నేను ఇనిషియల్ గా నా దాంట్లోకి వెళ్తే జస్ట్ 1-2 షార్ట్స్ కాకుండా వెళ్తే ఆన్యావి ఫ్లాగ్స్ ఐడెంటిఫికేషన్ ఉంది కదా, like when she's around like 16-17 months అప్పుడు నేను ఆ వీడియో అప్లోడ్ చేశాను అనమాట. ఫస్ట్ 4 పార్ట్స్ కింద అప్లోడ్ చేశాను, 10-10 minutes కింద. నా సేవింగ్ గురించే, ఎవరు చూస్తారండి 4 పార్ట్స్ అంటే ఎవరు చూడరు ఆ టైంలో. బట్ నేను పెట్టుకున్నాను నా మెమరీ. కానీ అలా తన తర్వాత పీరియాడిక్ ఎలిమెంట్స్ ఐడెంటిఫై చేసింది, అది పెట్టాను. దాని తర్వాత అలా స్లో స్లోగా తన్ని పెట్టిన తర్వాత అందరూ రీచ్ అవ్వడం స్టార్ట్ చేశారనమాట. ఎలా నేర్పిస్తున్నారు, ఏం నేర్పిస్తున్నారు, టిప్స్ చెప్పరా అని. That's how నా యూట్యూబ్ జర్నీ స్టార్ట్ అయింది అనమాట. సో ఓకే, సో ఒకరికి ఇద్దరికి చెప్పే కన్నా మంచిగా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్దామని చెప్పేసి స్టార్ట్ అయింది యూట్యూబ్ జర్నీ. ఎక్కువ అస్సలు ఎక్కువగా ఫుల్గా పాజిటివ్ కమెంట్సే ఉన్నాయి, అసలు నెగిటివ్ కమెంట్స్ అనేది రాలేదు. That's kept me motivated అనమాట. ఇంకా చేయాలి ఇంకా చేయాలి అని చెప్పేసి బాగా నేర్పిస్తున్నారు, బాగా టిప్స్ చెప్తున్నారు. ఇలా పాజిటివ్ కమెంట్స్ వచ్చేటప్పటికి ఈ next video next video next video అనుకుంటూ అలాగా చేశాను అనమాట ఇప్పటికి. బట్ లైక్ ఏంటంటే ఏదో దాని నుంచి ఎర్న్ చేసేయాలి అనుకుంటే మాత్రం ఇష్టం వచ్చినట్టు లెఫ్ట్ అండ్ రైట్ రోజు పెట్టి పడేయచ్చు. బట్ అది కాదండి నా మోటో. మంచిగా ఫాలోవర్స్ ఉండాలి, ట్రూగా ఫాలోవర్స్ ఉండాలన్నమాట, సిన్సియర్ ఫాలోవర్స్ ఉండాలి, మంచిగా అవుట్ ఆఫ్ it ఏదో benefit అయ్యి అవ్వాలి వాళ్ళు నా వీడియోస్ త్రూ. అందుకే నేను చాలా రిస్ట్రిక్ట్ చేస్తాను, వీక్లీ వన్సే పెడతాను. దట్టు నేను ఇలా ట్రావెలింగ్ లో మోస్ట్లీ చూడండి నా వీడియోస్ అన్ని కూడా కార్లోనే ఉంటాయి, ఎందుకంటే ఇలా ట్రావెలింగ్ అయినప్పుడే చేసేస్తే పని అయిపోతుంది అనిపిస్తుంది. కొన్ని కొన్ని ఏంటంటే ఆన్య వీడియోస్ కూడా చూపించమంటారు కాబట్టి ఆ టైంలో నాకు చాలా ఎడిటింగ్ చాలా టైం పడుతుంది అనమాట. తన వీడియోస్ అన్ని తీసుకొచ్చి ఒక దగ్గర పెట్టి కావాల్సిందే చూపించడం, అవసరం లేనిది వద్దనుకోవడం, ఆర్ ఎక్కువ ల్యాక్ చేయకుండా పెట్టాలి, ఇలాంటివన్నీ ఎడిటింగ్ చాలా కష్టమే. ఇది మధ్యలో గివ్ అప్ ఇచ్చేద్దాం అనుకున్నాను, మళ్ళీ ఎవరో ఒకరు ఒక పాజిటివ్ కమెంట్ వస్తుంది, మళ్ళీ స్టార్ట్ చేస్తాను అనమాట. సో ఇలా ఎంతకాలం వెళ్తే తెలీదు, చాలా సార్లు అనిపిస్తుంది ఆపేయాలి అని, బట్ స్టిల్ ఆ తర్వాత అనిపించింది చిన్న చిన్నగా షార్ట్స్ కూడా పెడదాము అని చెప్పేసి, but not in YouTube, Instagram లో పెట్టాను అనమాట. Because Instagram కూడా ఇప్పుడు మంచిగా వెళ్తుంది కదా. ఓకే, ఈ ఆల్రెడీ యూట్యూబ్ మెయింటైన్ చేసే వాళ్ళకి Instagram maintain చేయడం పెద్ద పనేం కాదనమాట. సో that's okay, తను అవన్నీ సేవ్ చేసుకుంటూ వెళ్ళొచ్చని తన చిన్న చిన్న యాక్టివిటీస్ అన్ని కూడా నేను అలా స్టార్ట్ చేస్తే టైప్స్ ఆఫ్ డాక్టర్స్ దగ్గర లైక్ it went viral అనమాట. 1 మిలియన్ టచ్ అయిపోయింది ఆల్మోస్ట్, సారీ 2 మిలియన్స్ కి టచ్ అవుతుంది అది ఆల్మోస్ట్. ఇప్పుడు 1.5 మిలియన్ దగ్గర ఉన్నాను. అండ్ నెక్స్ట్ ఇంకా చాలా మ్యాథ్స్ రీల్స్ కూడా చాలా బాగా వెళ్ళాయి అనమాట Instagram లో. So that's kept me motivated. Okay, చూస్తున్నారు జనాలు, అప్రిషియేట్ చేస్తున్నారు, benefit అవుతున్నారు అని చెప్పేసి మళ్ళీ నేను Instagram కూడా ఫాలో పెట్టడం స్టార్ట్ చేశాను. That's how అక్కడ నాకు within 1 month, less than 1 month లో 3K followers వచ్చారు అక్కడ. అండ్ యా, ఇంకొకటి అండి, సో అన్ని నేను యూట్యూబ్ లో పెట్టలేను అనమాట. Like long long 1 hour videos కూడా ఉంటాయి. నేను ఎలాగా పాపకి టీచ్ చేస్తున్నాను, మా పిల్లలకి ఎలా టీచ్ చేస్తున్నాను, బాబుకి ఎలా టేబుల్స్ నేర్పిస్తున్నాను అన్నవి కొన్ని కొన్ని క్లాసెస్ లాగా తీసుకుంటున్నాను అనమాట. అండ్ గివెన్ my priorities, మా వర్క్ ప్రయారిటీస్ కానీ, లైక్ మేము పిల్లల్ని టేక్ కేర్ చేసుకునే ప్రయారిటీస్ లో నేను లైవ్ క్లాసెస్ తీసుకోలేను అనమాట. చాలా ఇప్పుడు ట్రై చేస్తున్నా లైవ్ క్లాసెస్ తీసుకోవడానికి, బట్ లైవ్ క్లాసెస్ నేను తీసుకోలేను అనమాట. సో అందుకే నా క్లాసెస్ అన్ని కూడా రికార్డెడ్ ఉంటాయి. అండ్ మీలో ఒక సిన్సియారిటీ కోసం, అంటే లైక్ మీ డెడికేషన్ ఉండాలి అని చెప్పేసి దాన్ని నేను 7 to 10 days access ఇవ్వడం, స్లో స్లోగా నేను క్లాసెస్ లాగే ఇంక్లూడ్ చేసి పెట్టాను. నా క్లాసెస్ వచ్చేసి flashcards ఉంటాయి, ఎందుకంటే నేను ఆన్యాకి ఫస్ట్ ఫస్ట్ flashcards చెప్పాను. సో దాన్ని ఏ విధంగా చెప్తే పిల్లలకి benefit ఉంటుంది అని చెప్పేసి flashcards ఉంటాయి, phonics ఉంటుంది, మాంటిసరీ మ్యాథ్స్. మ్యాథ్స్ అంటే ఏదో 1 2 3 నేర్పించడం కాదు, కాన్సెప్ట్ నేర్పించిన తర్వాత 1 2 3 నేర్పించాలి. సో దానిలోనే ప్లేస్ వాల్యూ సిస్టమ్ ఎలా చెప్పొచ్చు అని చెప్పేసి మాంటిసరీ మ్యాథ్స్ ఉంటుంది. Abacus is nothing but mental maths అండి, without any finger counting, without any calculations, overall గా సమ్స్ చెప్పేస్తారనమాట. సో అది అబకస్ వచ్చేసి. And abacus once like multiplication కొంచెం బాగా వచ్చిన తర్వాత వేదిక్ మ్యాథ్స్ చెప్పొచ్చు. సో దాంట్లో కూడా నేను టీచర్ అనమాట. అది కూడా నా ట్రైనింగ్ పార్ట్ చేశాను అనమాట నేను టీచింగ్ కోర్సు.
నెక్స్ట్ వచ్చి గ్రామర్ అనమాట. చాలా మంది నెగ్లెక్ట్ చేస్తారు గ్రామర్. ఇప్పుడు వచ్చి ఎవరు తీసుకున్నది లేదు గ్రామర్, ఎందుకు నెగ్లెక్ట్ చేస్తారో తెలియదు. But that is the main basic step for English అండి. గ్రామర్ కానీ సరిగ్గా లేదా ఎంత ఇంగ్లీష్ మనం మాట్లాడినా కూడా we cannot right అనమాట. We cannot write, we cannot speak fluently confident గా. అకాడమిక్స్ పరంగా కూడా గ్రామర్ చాలా ఇంపార్టెంట్. సో గ్రామర్ కూడా రికార్డింగ్ సెషన్స్, సో ఇలాంటివన్నీ చేస్తూ ఉంటా. క్లాసెస్ స్టార్ట్ చేశాను అనమాట. 1 year అవుతుంది, 2 years అవుతుంది. లాస్ట్ 2024 మార్చ్ నుంచి 1.5 year అవుతుంది అనమాట. సో చాలా మంది క్లాసెస్ కూడా తీసుకున్నారు, మంచిగా అప్రిషియేట్ చేశారు, మంచిగా రిజల్ట్స్ వచ్చాయి దాని మీద కూడా. అండ్ ఆ క్లాసెస్ మీద వచ్చేది కూడా నేను ఏం చేశానో కూడా నా ముందు వీడియోస్ చూడండి. And coming to my personal life, మాది వైజాగ్ అండి, మీ వైజాగ్ అమ్మాయిని. అండ్ 2020లో we came to Canada. And పాప ఇక్కడ పుట్టింది, బాబు వచ్చేసి వైజాగ్లోనే. సో బాబు, నేను ఆన్యతో వచ్చినప్పుడు ప్రెగ్నెంట్ కాబట్టి బాబుని 2 years ఇండియాలో ఉంచాల్సి వచ్చింది. దాని తర్వాత తీసుకొచ్చేసాము. 5 years వచ్చినప్పటికీ he was here అనమాట. ప్రెటీ మచ్ అబౌట్ నా పర్సనల్ లైఫ్ అయితే ఇంతే. నేనేమి టీచింగ్ ప్రొఫెషన్ కాదండి నాది, నేను టీచర్ని కాదు, I'm a software professional అనమాట. చాలా ఇంట్రెస్ట్ నాకు నా జాబ్ అంటే, like whatever we call it as 9 to 5 job అంటారో, 11 to 8 job అంటారో, ఏదైనా అది చాలా ఇంట్రెస్ట్. అంటిల్ స్ట్రాంగ్ రీజన్ ఉంటే తప్ప నేను జాబ్ వదలను అనమాట. Because it gives you financial independence కదా. ఏదో ఇంకో దాంట్లో మనం benefit అయిపోతున్నాము. ఇప్పుడు అందరూ ఏంటంటే బిజినెస్లు అది ఇది సెల్ఫ్ మేడ్ ఉమెన్ ఇవన్నీ అంటూ ఉంటారు. బట్ అది ఎక్కడి నుంచి స్టార్ట్ అవ్వాలి అంటే ఎవరైనా సరే జాబ్స్ చేసే కదా దాని తర్వాత ఆ రోల్కి వెళ్తారు. So I respect my job అండి, because that is giving me some luxury అనమాట, సమ్ ఫైనాన్షియల్ ఇండిపెండెన్స్ ఇస్తుంది. సో యా, అది ఇష్టం నాకు. అంటిల్ చెప్పాను కదా, అంటిల్ స్ట్రాంగ్ రీజన్ ఉంటే తప్ప నా హెల్త్ రీజన్స్ కానీ ఆర్ పిల్లల్ని టేక్ కేర్ చేసుకోవడం విషయంలో అయితే మాత్రం నేను గివ్ అప్ ఇస్తాను నా కెరియర్. మేబీ బ్రేక్ తీసుకుంటాను అలాగా. యా, వన్ బ్రేక్ ఉంది నాకు, నాకు కెరియర్లో బ్రేక్స్ ఉన్నాయి. సో యా, ఇంపార్టెంట్ అయితే తీసుకుంటాను, తప్పేం లేదు బ్రేక్స్ తీసుకోవడంలో. బట్ యా, ఎవరిష్టం వాళ్ళది. కంప్లీట్గా 24/7 లైక్ గివ్ అప్ ఇచ్చి కెరియర్ని పిల్లల్ని చూసుకునే వాళ్ళు కూడా that's wonderful అనమాట. ఇంకా దానికి ఏమీ చెప్పడానికి అసలు ఏం లేదు. కంప్లీట్గా పిల్లల్ని డెడికేషన్ ఇస్తున్నాము అంటే it's not an easy job అనమాట. అంత చదువుకొని కెరియర్ని గివ్ అప్ ఇవ్వడం అంటే అంత ఈజీ కాదు. సో those wonderful ఉమెన్స్కి చాలా మంచిగా అనిపిస్తుంది అనమాట చూసినప్పుడు అలా అలాంటివన్నీ. అండ్ కొంతమంది ఏంటంటే పుల్ చేస్తూ ఉంటారు అనమాట, లైక్ పిల్లలు పుట్టిన తర్వాత పిల్లలే ఇంపార్టెంట్, ఇంకేం చేయకూడదు, ఇంక మనకి ఇంకేం లేదు, అంతా స్టాప్ అయిపోయినట్టు, ఇంక పిల్లల్ని చూసుకుంటూ ఫ్యామిలీని చూసుకుంటూ బతికేయాలని. అలా ఏం లేదండి, అన్నీ చేసుకోవచ్చు మీ ఓపిక బట్టి, అది మీ ఇంట్రెస్ట్ బట్టి. అండ్ నెక్స్ట్ వచ్చేసి లైక్ నాకు కొంచెంగా పిల్లలంటే అంతగా ఇష్టం ఉండేది కాదనమాట. లైక్ బిఫోర్ 2 కిడ్స్ చిన్నపిల్లల్ని చూసినా కూడా జోలికి పోయేదాన్ని కాదనమాట. అమ్మో బాబాయ్ చిన్నపిల్లల నేను హ్యాండిల్ చేయలేను, వాళ్ళు ముట్టుకోవడం కూడా అసలు చేసేదాన్ని కాదనమాట, భయం అనమాట అంత చిన్నపిల్లల్ని హ్యాండిల్ చేయ. బట్ నాకంటూ పిల్లలు కావాలి అన్నప్పుడు స్ట్రాంగ్లీ డిసైడెడ్ అనమాట, ఒక రకంగా పెంచాలి నేను. మనం ఎలా పెరిగాము అంటే, నేను పిల్లల్ని కావాలి అనుకున్న ముందు చూసేదాన్ని కాదు, కొట్టేయడం, లైక్ మనం అరవడం, మనం ఎక్కువ స్ట్రెస్ ఫీల్ అవ్వడం, మనం ఎక్కువ అరిచేయడం, మనం అంటే లైక్ పేషెన్స్ కోల్పోవడం, ఇలాంటివన్నీ చూసాను అనమాట. సో వద్దు, మన కూల్నెస్, మన కూల్ పోకుండా మనం కొంచెం రిలాక్స్డ్గా ఉంటూ కూడా పెంచాలి అని చెప్పేసి that's when I started doing all this parenting things అనమాట. లాట్ ఆఫ్ బుక్స్ పేరెంటింగ్ మీద నేనేమి కోర్స్ ఏమీ చేయలేదు, but lot of parenting books చదివేదాన్ని అనమాట. బ్యాక్ ఇన్ 2016, 2017. ఇప్పుడు ఎక్కడ చేస్తున్నారండి అని నన్ను అడగొద్దు. బ్యాక్ ఇన్ 2016, 2017లో నేను ఈ కోర్సెస్ అన్ని నేర్చుకున్నానండి. ఇప్పుడు నేర్చుకున్నవి కాదు. 2016, 2017 నా పిల్లలు ఇంకా పుట్టక ముందు, బాబు వచ్చేసి 2018లో పుట్టాడు, దానికన్నా ముందే ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడే లైక్ పేరెంటింగ్ అంటే ఏంటి, ఎలా చేయాలి, పేరెంటింగ్ అంటే మనం పెంచలేదా, మనం పెరిగిపోలేదా అని చాలా మంది అనుకుంటారు. బట్ నేనైతే అలా పెంచాలి అనుకోలేదు. జెంటిల్ పేరెంటింగ్, నా బౌండరీస్ నేను పెట్టుకొని వాళ్ళకి కొన్ని బౌండరీస్ పెట్టి కొట్టకుండా, నేను ఎక్కువ స్ట్రెస్ ఫీల్ అవ్వకుండా, వాళ్ళని ఎక్కువ స్ట్రెస్ చేయకుండా, వాళ్ళని ఎక్కువ స్టడీస్ మీద ప్రెషర్ చేయకుండా పాసిబుల్ అవుతుందా అని చాలా మంది అడిగారు. బట్ నేను చూపిస్తున్నాను అది పాసిబుల్ అవుతుంది అని. 100% పాసిబుల్ అవుతుంది if you do it in the right way అనమాట. ఫన్గా సీరియస్ అవ్వకుండా అడిగిందల్లా ఇచ్చేయాల్సిన అవసరం లేదు. మళ్ళీ జెంటిల్ పేరెంటింగ్ కొట్టకుండా అంటే ఇచ్చిందల్లా చూసిందల్లా ఇచ్చేయాలండి, అడిగిందల్లా ఇచ్చేయాలా అంటారు. అంత లేదండి, నేను అంత ఎంకరేజ్ చేయను. మా బౌండరీస్ నేను పెడతాను, బట్ కొట్టాల్సిన అవసరం లేదు. నేను ఎక్కువ స్ట్రెస్ తీసుకుని వాళ్ళని ఎక్కువ స్ట్రెస్ పెట్టను. That the same with studies కూడా అండి. స్టడీస్ కూడా అంతే, నేను అదే అనుకున్నాను అనమాట. ఎందుకు సిఏటి క్యాట్ అని చెప్పాలి, వేరేగా ఎందుకు చెప్పకూడదు, ఫన్గా ఇంకేం చెప్పేది ఉండదు, phonics ఎందుకు అనుకుంటారు. బట్ మన phonics ఏంటంటే మనం చదివిన దాంట్లోని మనం చదివినప్పుడు ఒక 10 వర్డ్స్ లిస్ట్ ఇచ్చేవారు, ఆ 10 వర్డ్స్ మనకు వస్తాయి. కానీ మీరు అదే ఒక 10 సౌండ్స్ వాళ్ళకి కరెక్ట్గా చెప్పారనుకోండి, 10 సౌండ్స్ మీరు ప్రాక్టీస్ చేయించగలిగితే దాన్ని బేస్ చేసుకొని మీకు 350 వర్డ్స్ వస్తాయి. ఒక 10 సౌండ్స్ పిల్లలకి కానీ వస్తే 350 వర్డ్స్ వస్తాయి అనమాట. మీరు చెప్పకుండా, మెమరైజ్ చేయకుండా, వాళ్ళకి ప్రెషర్ లేకుండా. వన్స్ వాళ్ళకి కొంచెం సౌండ్స్ వచ్చి చిన్న చిన్న వర్డ్స్ చదువుతున్నప్పుడు వాళ్ళు ఒక కాన్ఫిడెన్స్ బిల్డ్ అవుతుంది అనమాట. సో that's when నేను ఆన్యకి 20 months అప్పుడు phonics స్టార్ట్ చేశాను. It's early అనమాట. చాలా మంది 3 years wait చేస్తారు. బట్ నేను అనుకున్నా 3 years wait చేయాల్సిన అవసరం ఏమంటే, ఎందుకు మాటలు రావాలి, లైక్ స్పీచ్ డిలే కిడ్స్ ఉంటారు, వాళ్ళకి phonics చాలా బెనిఫిట్ అనమాట. స్పీచ్ డిలే కిడ్స్కి phonics చెప్తే మాటలు త్వరగా వస్తాయి. సో మా బాబునికి నేను ఎర్లీగా స్టార్ట్ చేయలేదు ఏమి. ఆన్య విషయంలో అది చేయకూడదు, కొంచెం ఎర్లీగా స్టార్ట్ చేద్దాం అనిపించింది. సో నేను ఆన్య ఇక్కడ కాబట్టి పుట్టింది, నాకు పెద్దగా ప్రెషర్ ఉండదు కదా, Whatever we call it as. So yeah, నా ఓన్ ఫేజ్లో నేను వెళ్ళొచ్చు కదా అనుకొని నేను తనకి 18-20 మంత్స్ అప్పుడు స్టార్ట్ చేసినప్పుడు 2.2కి she started reading small small sentences అనమాట. అది కూడా నేను యూట్యూబ్ వీడియోస్లో షేర్ చేశాను. అండ్ మ్యాథ్స్ ఎంత ఈజీగా ఐడెంటిఫై చేస్తుంది, స్ట్రెస్ లేకుండా ఎంత బాగా నెంబర్స్ చెప్తుంది, ఏదైనా కౌంటింగ్ చెప్పినప్పుడు ఎంత ఈజీగా పడుతుంది, ఇలాంటివన్నీ కూడా స్మాల్ స్మాల్గా టిప్స్ అండ్ ట్రిక్స్ షేర్ చేయడం స్టార్ట్ చేసి యూట్యూబ్ జర్నీ స్టార్ట్ అయింది అనమాట నాది. అవుట్ ఆఫ్ it payment ఏమైనా వచ్చిందా అంటే పెద్దగా ఇంకా రాలేదానికి. 3K followers బట్టి ఉండదు అనమాట పేమెంట్, మన నెంబర్ ఆఫ్ వ్యూస్ బట్టి ఉంటాయి అనమాట. అండ్ డ్యూరేషన్ అనమాట. ఇప్పుడు 20 మినిట్స్ వీడియోని టోటల్ యావరేజ్ చేస్తే 3 మినిట్స్కి రావచ్చు, 4 మినిట్స్కి రావచ్చు. ఆ 4 మినిట్స్కి కౌంట్ చేసి మనీ ఇస్తాడు. సో అలాంటప్పుడు 3 లైక్ నా వ్యూస్ చూస్తే అంత ఏమీ ల్యాక్స్లో కూడా ఏమీ లేవు కదా, ఇంకా 100K touch అయింది ఒక్క యూట్యూబ్ వీడియో కూడా లేదనమాట. సో పెద్దగా ఏమీ లేదు. ఇన్స్టాలో పేమెంట్ ఉండదండి. మీకు మిలియన్ టచ్ అయింది కదా రీల్స్ అంటే పేమెంట్ ఉండదు, దాంట్లో కొలాబరేషన్స్ వస్తాయి. It's like followers పెరుగుతూ ఉన్నప్పుడు మీకు క్లాసెస్కి బెనిఫిట్ అవుతుంది, క్లాసెస్ తీసుకోవచ్చు అప్రోచ్ అయినప్పుడు. So that's how Instagram works. YouTube అనేది పేమెంట్ ఓరియంటెడే, బట్ వ్యూస్ ఉండాలన్నమాట. లైక్ 100K 200K views వచ్చినప్పుడు బాగా వస్తాయి పేమెంట్. బట్ నాకు అన్ని వ్యూస్ లేదు. నా మాక్సిమం హైయెస్ట్ వచ్చేసి 20K ఒక వీడియో ఉన్నట్టుంది. అది కెనడాలో శాలరీస్ ఎలా ఉంటాయి అని చెప్పి 30K ఉందా?
20K, 25K ఒకటి, 20K 2-3 ఉన్నాయి.
యా, 20Kలో ఒక 2-3 వీడియోస్ ఉన్నాయంటే స్పీచ్ డిలేకి దాని మీద. రిమైనింగ్ అన్ని 4K 5K అలా టచ్ అయ్యాయి. ఎందుకంటే పిల్లల వీడియోస్ కాబట్టి పిల్లలు ఉన్న వాళ్ళే చూస్తారు కదా, అందరూ చూడాల్సిన నెసెసిటీ లేదు. And that too like YouTube is for entertainment more of, and shorts ఎక్కువ హుక్ అవుతారు జనాలు. ఒక షార్ట్ చూసారంటే స్క్రోల్ చేసి ఇంకో షార్ట్ చూడాలనిపిస్తుంది. సో అలా షార్ట్స్కి ఎక్కువ ఇదవుతారు కాబట్టి లాంగ్ వీడియోస్ వెళ్ళవన్నమాట పెద్దగా. బట్ యాజ్ I said, నేను సోషల్ మీడియా పర్సన్ కాదు, మనీ ఓరియంటెడ్గా నేను యూట్యూబ్ స్టార్ట్ చేయలేదు. బట్ నాకు వ్యూస్ కావాలి. లైక్ ఎవరికి బెనిఫిట్ అవ్వకుండా ఎవరు చూడకపోతే ఊరికి కూర్చొని ఎడిటింగ్ చేసుకుని పెట్టాల్సిన నెసెసిటీ లేదు కదా. అందుకే నేను ఎప్పుడు చెప్తాను నాకు వ్యూస్ వస్తేనే నేను చేస్తాను అని చెప్పేసి. ఎందుకంటే it's my time, my effort. నేను ఆల్రెడీ ఇన్ని చేసుకుంటుంటూ మళ్ళీ ఎక్స్ట్రా యూట్యూబ్ నేను ఫ్రీగా చెప్పాలంటే నాకంటూ ఒక మోటివేషన్ ఉండాలి కాబట్టి నాకు వ్యూస్ రావాలి అని ఎక్స్పెక్ట్ చేస్తాను. But out of it money expect చేయను, బట్ నాకు ట్రూ పీపుల్ కావాలన్నమాట. యా, క్లాసెస్ అయితే నాకు Email చేస్తే నేను క్లాసెస్ డీటెయిల్స్ చెప్తాను అని చెప్పి ఆల్రెడీ అన్ని వీడియోస్లో చాలా వరకు వీడియోస్లో చెప్పాను అనమాట. And all will be recorded videos అండి. లైవ్ వీడియోస్ ట్రై చేస్తాను పెట్టడానికి. బట్ లైవ్ వీడియోస్ ఏమవుతుందంటే చాలా మంది ఇండియన్ పీపుల్ అడిగారు అనుకోండి, నాకు టైమింగ్ సెట్ కావన్నమాట. నేను వచ్చేసి EST time జోన్లో ఉంటాను. IST అంటే నా ఎర్లీ మార్నింగ్స్ వచ్చేసి మీ ఈవినింగ్స్ అవుతాయి, మీ ఈవినింగ్స్ వచ్చేసి నా లేట్ నైట్స్ అవుతాయి. సో ఇవన్నీ కష్టం అనమాట. అందుకే నేను పెద్దగా లైవ్ క్లాసెస్కి ఇంట్రెస్ట్ చూపించను, బట్ లైవ్ క్లాసెస్ ఇస్తే బెటరే. బట్ ట్రై చేస్తాను పెట్టడానికి అయితే. పిల్లలకైతే మాత్రం నేను చెప్పనండి డైరెక్ట్గా, because ఏంటంటే పిల్లలకి జస్ట్ అది 1 day 2 days చెప్పేసే క్లాస్ కాదు, 1 month 2 months చెప్పేసే క్లాసెస్ కాదు అవి. అట్లీస్ట్ 1 year ఉండాలన్నమాట. phonics మొత్తం benefit అవ్వాలి అంటే, అబకస్ మొత్తం benefit అవ్వాలంటే 1 year ఉండాలి. So only for the kids from US, UK, Canada, Australia, నా టైం జోన్కి సెట్ అయ్యే వాళ్ళకైతే maybe weekly 1 or 2 classes try చేస్తున్నాను అడిగితే మాత్రం. సో స్లోలీ నేను కూడా టీచింగ్ సైడ్ ఓకే నాకు కూడా తెలుస్తున్నాయి అనమాట. ఓకే నేను మా పాపకే కాదు వేరే వాళ్ళకి కూడా చెప్పగలను అని చెప్పేసి అయితే మాత్రం నాకు is also appreciating me, okay చెప్పగలను అని మాత్రం అర్థమయ్యింది. సో టీచింగ్ సైడ్ వెళ్ళొచ్చు, అదొక ప్రొఫెషన్ కూడా నేను తీసుకోవచ్చు. నాకు టీచింగ్ అంటే చాలా ఇమ్మెన్స్ ప్యాషన్ ఉందండి, ప్యాషన్ ఉంది. It's కంప్లీట్గా ఇంట్రెస్ట్ ఉందా అంటే నేను ఎక్కువ మాట్లాడుతూ ఉండాలి కాబట్టి అది నా హెల్త్కి సెట్ కాదు అని చెప్పేసి నేను దాంట్లోకి వెళ్ళడానికి ఆలోచిస్తూ ఉంటాను అనమాట. సో ఫస్ట్గా చిన్న చిన్నగా పేరెంట్స్కి చెప్పడం, చిన్న చిన్నగా ఒక ఇద్దరు కిడ్స్కి చెప్పడం, ఇలా స్టార్ట్ చేసిన తర్వాత థింక్ చేద్దాంలే ఆ కెరియర్ గురించి అని చెప్పేసి, టీచింగ్ కెరియర్ గురించి ఆలోచిద్దాంలే అని చెప్పేసి నేను దాని గురించి పెద్దగా ఆలోచించలేదు. సో పేరెంటింగ్ వైజ్ నేను ఎంత స్ట్రెస్ లేకుండా ఎలా అయింది అంటే లాట్ ఆఫ్ బుక్స్ అండి, లాట్ ఆఫ్ బుక్స్ పర్సన్ నేను. మూవీ ఓరియంటెడ్ షోస్, టీవీస్ అస్సలు చూడను అనమాట. టీవీ అయితే జీరో, మూవీ అయితే వీక్లీ వన్స్ చూస్తాను మా హస్బెండ్తో కలిసి, because that is the only time we spend together అనిపిస్తుంది ఒక్కొక్కసారి. 3-4 hours హాయిగా చూడొచ్చు కదా ఇద్దరం కలిసి అని చెప్పేసి ఎవ్రీ ఫ్రైడే అయితే మూవీస్ వాచ్ చేస్తాను. టీవీ పర్సన్ అయితే కాదు, సో బుక్స్ పర్సన్ అనమాట. ఎక్కువ బుక్స్ చదువుతూ ఉంటాను. ఇప్పుడు కూడా లైబ్రరీకి వెళ్ళి నా బుక్స్ నేను తెచ్చుకుంటాను, ఆనియా బుక్స్ తెస్తాను, బాబు బుక్స్ తెస్తాను, సేమ్ ప్యారలల్లీ నా బుక్స్ కూడా నేను తెచ్చుకుంటాను. ఇప్పుడు ఇంకా తగ్గించాను. ఇప్పుడు ఇన్స్టాలో అప్లోడ్ రీల్స్ చేయాలి, యూట్యూబ్లో చేయాలి, నా క్లాసెస్ గురించి ఎక్స్పాండ్ చేసుకోవాలి, ఇలాంటి వాటిలో బుక్స్ రీడింగ్ తగ్గించాను. But again I have to bring that back అనమాట. ఆ హాబీ మళ్ళీ బ్యాక్ తేవాలి. ఇంకా యా పిల్లలకి ముందైతే మాత్రం చాలా అసలు ఇలా ఉండేదాన్ని కాదనమాట, ఇంత కూల్ పర్సన్ అయితే కాదు. చిన్న చిన్న వాటిలో కూడా చాలా ఇరిటేట్ అవుతాను నేను. చాలా ప్యాంపర్డ్ కూతుర్ని అనమాట నేను. ఫస్ట్ పాపని, తర్వాత అదే ఫస్ట్ అమ్మాయిని, తర్వాత మా చెల్లి. సో చాలా ప్యాంపర్డ్, ఇద్దరం కూడా బాగా ప్యాంపర్డ్ గా పెరిగాం అనమాట. ఏదైనా అనుకున్నామంటే అయిపోవాల్సిందే, ఒక మైండ్ లో ఏదైనా పెట్టుకున్నా కూడా నాకు అదే డ్రెస్ కావాలి అన్నట్టు ఉండేదాన్ని అనమాట. సో అంత ప్యాంపర్డ్ అనమాట. ఏదైనా అనుకుంటే I want get it అన్నట్టు ఉండేదాన్ని. బట్ అడిగే కూడా నేను కరెక్ట్గా తెలుసుకొని అడిగేదాన్ని అనమాట, ఎలాంటివి వస్తాయి అని చెప్పేసి. సో యా డాటర్ ఇన్ కూడా అంతే ప్యాంపర్డ్ కూడా, అత్త మమ్మల్ని బాగా చూసుకుంటారు అండ్ హస్బెండ్ దగ్గర ప్యాంపర్డే. సో పేషెన్స్ ఎక్కువ ఉండేది కాదనమాట, చాలా స్ట్రెస్ అయిపోయేదాన్ని. స్ట్రెస్ కాదు, ఇరిటేట్ అయిపోతాను అనమాట. నాకు అనుకున్నది అవ్వకపోయినా, నేను ఒక మైండ్లో ఫిక్స్ అవుతాను కొన్ని కొన్ని టాస్క్లని, టాస్క్లు అంటే టాస్క్లు అయిపోవాల్సిందే నాకు అన్నట్టు ఉంటాను అనమాట. నాకు చాలా ఇరిటేట్ చూపిస్తాను నా చుట్టుపక్క ఉన్న వాళ్ళకి, be it my parents or my husband, ఎవరైనా కానివ్వచ్చు, చూపిస్తాను అది. లేకపోతే ఎవరితో మాట్లాడకపోవడం ఇలాంటివన్నీ చేసేదాన్ని. బట్ వన్స్ కిడ్స్ వచ్చాక they are seeing us కదా, మనం చూస్తూ వాళ్ళు పెరుగుతారు, మీరేం చెప్పక్కర్లేదు. బట్ మీరు ఎలా ఉంటారో వాళ్ళు ఆటోమేటిక్గా అలానే పెరుగుతారు. So this not the way అనుకున్నాను. So that's where parenting books ఎక్కువ చదవడం, నా కూల్ని మళ్ళీ నేను ఓకే స్ట్రెస్ అవసరం లేదు, ఇరిటేట్ అవ్వాల్సిన అవసరం లేదు, నా పని నేను చూసుకోవడం బెటర్ అనుకొని నా పని మాత్రమే నేను చూసుకుంటూ వాళ్ళని ఇలా they are growing up అనమాట. అంతే, ఎవరి జోలికి పెద్దగా పోను. ఎవరైనా పిలిస్తే మాట్లాడితే మాత్రం మాట్లాడతాను, టాక్టివ్ పర్సన్ అని చాలా మాట్లాడతాను. ఒకళ్ళు నాతో ఎవరైనా కొంచెం క్లోజ్ అయ్యి మాట్లాడటం స్టార్ట్ చేశారు అంటే వాగుతూనే ఉంటాను అనమాట. బట్ అలానే సేమ్ ఎవరైనా నన్ను ఇగ్నోర్ చేస్తున్నారు అని అనిపించింది అంటే వాళ్ళకన్నా ముందే నేను I don't care అన్నట్టు పడేస్తాను వాళ్ళ పక్కన, అవసరం లేదు అనిపిస్తుంది, అవసరం లేదు, you know your worth కదా. ఎవరైనా మనకి ఇగ్నోర్ చేసినా వాళ్ళు వెనకే వెళ్ళడం ఎందుకు, అవసరం లేదంతా. సో 2 వేస్ ఉన్నాయన్నమాట. మాట్లాడితే మంచిగా మాట్లాడతాను, ఇగ్నోర్ చేస్తే కూడా అంతే చాలా హార్ష్గా ఇగ్నోర్ చేస్తాను. So pretty much about my personal life and my YouTube journey అనమాట. సో ఇంకేమైనా డౌట్స్ ఉంటే నా పేరెంటింగ్ కానీ క్లాసెస్ గురించి కానీ, క్లాసెస్ గురించి అయితే జస్ట్ Email చేయండి. నేను కింద చూపిస్తున్న Email కి Email చేస్తే రిప్లై ఇస్తాను. అండ్ మా పిల్లలు యూజ్ చేసే బుక్స్ కానీ, టాయ్స్ కానీ, పజిల్స్ కానీ, ఆ లింక్స్ అన్నీ కూడా ప్రతి వీడియోలో ఫస్ట్ కమెంట్లో పిన్ చేస్తున్నాము. So if you want to check it out, just ఆ లింక్ క్లిక్ చేస్తే మీకు అన్నీ ఉంటాయి. నేను ఏజ్ వైజ్ పెట్టలేను అనమాట, ఎందుకంటే ఆల్రెడీ చెప్పాను కొంతమంది పిల్లలు 3 yearsకి యూజ్ చేసే టాయ్స్ 5 yearsకి యూజ్ చేయొచ్చు, 5 yearsకి యూజ్ చేసే టాయ్స్ 3 yearsకి యూజ్ చేయొచ్చు, బుక్స్ కూడా సేమ్ కేస్. సో అందుకే ఏజ్ వైజ్ నేను సెగ్రిగేట్ చేయలేదు పజిల్స్ అవి. చాలా మంది అడిగారని చెప్పేసి నేనైతే ఆ లింక్ పెడుతున్నాను. ప్రతి వీడియోలో ఫస్ట్ పిన్ చేసిన కమెంట్ చూడండి, you will get to know. And shlokas గురించి అడిగారు, చేస్తానండి శ్లోక వీడియోస్. అండ్ ఎందుకంటే ఒకటి ఒకటి చేయాలి కదా. పజిల్స్ గురించి అడిగారు కాబట్టి అది ఆ వీడియో చేసాము. అండ్ బెడ్ టైమ్ రొటీన్ అడిగారు కదా, స్టోరీ టెల్లింగ్ ఎలా చేస్తున్నాను, లైక్ లాస్ట్ వీడియో అదే పెట్టాము. ఒకవేళ కానీ చూడకపోతే చూడండి, లైక్ పేరెంటింగ్ విషయంలో కానీ ఎలా మీరు like I feel like parents are the first teachers అండి. Because పుట్టిన వెంటనే స్కూల్కి వెళ్ళిపోరు కదా, you can teach a lot అనమాట. ఎ లాట్ స్కూల్కి వెళ్ళక కన్నా ముందే చాలా నేర్పించుకోవచ్చు. బట్ మీకు ఉండాలి ఆ ఇంట్రెస్ట్, మీరు నేర్చుకోవాలి, మీకు తెలుసుకోవాలి ఎలా నేర్పించాలి. అంత చిన్న పిల్లలకి, ఎంత చిన్న పిల్లలకి మీరు కూర్చోబెట్టి పేపర్ పెన్ను తీస్తే ఒప్పుకోరు, చల్ చల్ పక్కకి వెళ్ళు, నాకు వద్దు, నా టాయ్స్తో నేను ఆడుకుంటాను అనుకుంటారు. సో ఆ ఆడే దాంట్లోనే మీరు ఎలా లెర్నింగ్ తేవచ్చు అని చెప్పేసి అయితే నేను యూట్యూబ్ వీడియోస్లో షేర్ చేశాను చాలా టిప్స్. అండ్ క్లాసెస్లో నేను అవి డీటెయిల్గా ఇంకా బాగా షేర్ చేశాను. అండ్ యా, Instagram చూపిస్తున్నాను అనమాట లైవ్గా ఎలా చేస్తున్నాను అని చెప్పేసి. సో Instagram కానీ ఫాలో అవ్వకపోతే do follow there. Yeah, thank you to all the 3K అండి. Each people matters to me because మీరేదో ఒక వీడియో చూసి benefit అయ్యారు కాబట్టే కదా సబ్స్క్రైబ్ చేసుకున్నారు. So thank you for being here. And yeah, ఇంకా ఇంకా మంచి మంచి వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాము. మీకేమైనా ఐడియాస్ ఉండి లైక్ మీకేమైనా కావాలి అనిపిస్తే లైక్ you can just కింద కమెంట్ చేస్తే we'll try to do it. Like అలానే కదా మేము బుక్స్ గురించి చేసాం, puzzles గురించి చేసాము, శాలరీస్ ఎలా ఉంటాయని చేసాము, లాట్ స్పీచ్ డిలే టిప్స్ చేసాము, జెంటిల్ పేరెంటింగ్ గురించి చేసాము, లైక్ ఏంటి స్టోరీ టెల్లింగ్ చేసాము, బెడ్ టైమ్ రొటీన్ చేసాము, కిడ్స్కి ఎలా నేర్పిస్తే benefit అవుతారు, ఎంత ఈజీగా ఎలా నేర్పిస్తే ఈజీగా తీసుకుంటారు అని చెప్పేసి ఆ మధ్య మధ్యలో కొన్ని కొన్ని నేను ట్రిప్స్ కూడా పెట్టాను. Like vacations are also important అని చెప్పేసి, వెకేషన్స్ కాకపోయినా ఇట్లా బ్రేక్స్ are important అనమాట. సో మా ఫ్రెండ్స్ వచ్చినప్పుడు you don't see all the educational videos అండి. కంటిన్యూస్గా ఎడ్యుకేషనల్ వీడియోస్ పెట్టాలంటే వారానికి ఒకటి నా వల్ల కాదు. నేను I be very clear with this. మధ్య మధ్యలో నేను బయటకు వెళ్ళినవి, ట్రిప్స్వి, లైక్ మా ఫ్రెండ్స్ వచ్చిన ఇలాంటివన్నీ కూడా పెడుతూ ఉంటాను because it's my channel. Like నేనేం చేస్తున్నానో అన్నది మీరు చూస్తున్నారు కాబట్టి మీరు సబ్స్క్రైబ్ అయ్యారు. సో ఇది కూడా పార్ట్ ఆఫ్ it. But అలాంటి వీడియోస్ వెళ్ళట్లేదు, that's fine. But మధ్య మధ్యలో అయితే మాత్రం నేను బ్రేక్స్ తీసుకొని ఉంటాను కాబట్టి నేను అలాంటి వీడియోస్ కూడా ఇంక్లూడ్ చేస్తాను. Because every week నేనేమి స్టడీ ఓరియంటెడ్ ఇంక్లూడ్ చేయను కదా. సో వన్ వీక్ మేము ట్రిప్ వెళ్ళామంటే నెక్స్ట్ వీక్ కొంచెం బ్రేక్ తీసుకుంటాం కదా. సో 2 వీక్స్ అలా పోతుంది. సో అలాంటివన్నీ కూడా ఇంక్లూడ్ చేస్తూ ఉంటాము. మిక్స్ అండ్ మ్యాచ్ అనమాట, అన్నీ ఒకటే వేలో ఫాలో అవ్వము. ఇంకేమైనా ఉన్నాయా చెప్పేవి?
You covered everything.
Pretty much yeah. బాబు అయితే ఇండియాలో పుట్టాడు, ఆన్య అయితే ఇక్కడ పుట్టింది. చాలా మంది అడిగారు ఆన్య ఎక్కడ అని, ఇక్కడే పుట్టిందండి.
ఇంకా స్కూల్కి వెళ్ళట్లేదు.
ఇంకా ఇంకా స్కూల్ అయ్యా ఇంకొకటి అండి, చాలా మంది అడుగుతున్నారు ఏ స్కూల్ ఏ క్లాస్ అండి.
ఇంకా స్కూల్కి వెళ్ళట్లేదు.
సోషల్ మీడియాలో నేను స్కూల్స్ అవి షేర్ చేయనండి, నేమ్స్ అవి. అండ్ ఇంకొకటి వచ్చేసి మా పాప ఇంకా స్కూల్కి వెళ్ళట్లేదు, బాబు స్కూల్కి వెళ్తున్నాడు. గ్రేడ్ 1 కంప్లీట్ అయిపోయింది, ఇప్పుడు గ్రేడ్ 2కి వెళ్తున్నాడు, వెళ్తాడు సెప్టెంబర్లో. పాప ఇంకా స్కూల్కి వెళ్ళట్లేదు. ఈ సెప్టెంబర్లో తను she eligible, but still we haven't decided అనమాట ఇంకా వెళ్తుందా లేదా అన్నది. నేనైతే ఇంకా డెసిషన్ తీసుకోలేదు. మా హస్బెండ్ అయితే పంపిద్దామని ఉంది తనకి, but he left choice on me. So నేను ఇంకా అయితే ఏం ఫిక్స్ అవ్వలేదు. సో ఇన్ కేస్ వెళ్తే చెప్తాను తను స్కూల్కి వెళ్తుంది అని, వెళ్ళకపోయినా కూడా చెప్తాను నేను ఏం ప్లాన్ చేస్తాను మరి వెళ్ళకపోతే అని చెప్పేసి. Yeah, depends on my health అనమాట అది కూడా. యా, ఇంకొకటి ఏంటంటే అక్క మీరు ఇన్ని చేస్తారంటారు, బట్ యా పాజిటివ్ సైడ్ ఉంది, నాలో నెగిటివ్ సైడ్ కూడా ఉందండి. చాలా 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 హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. బట్ అవన్నీ మోస్ట్లీ ఏంటంటే డిస్ట్రాక్ట్ అవుతూ ఉంటాను అనమాట. అవి ఎప్పుడూ ఉండేవి అనిపిస్తుంది నాకు. నాకు చిన్నప్పటి నుంచి ఉన్నాయి కాబట్టి ఎప్పుడూ ఉంటూనే ఉంటుంది. దానివల్ల స్టాప్ అయిపోకూడదు ఏది అని చెప్పేసి నా పని నేను చూసుకుంటూ చేసుకుంటూ ఉంటాను. బట్ మరీ నా బాడీ కానీ ఇంకా నన్ను సపోర్ట్ చేయలేకపోతే మాత్రం అన్నీ వదిలేసి రెస్ట్ తీసుకుంటాను. అండ్ ఆ విషయంలో అయితే మాత్రం నాకు ఫుల్ సపోర్ట్ ఉందన్నమాట. లైక్ నేను కంపల్సరిగా కిచెన్లోకి వెళ్ళి కుక్ చేయాలని లేదండి. మా ఇంట్లో ఎవరికి కుదిరితే, లైక్ మా హస్బెండ్ కుదిరితే మా హస్బెండ్ వెళ్ళి కుక్ చేస్తారు, నాకు కుదిరితే నేను వెళ్ళి కుక్ చేస్తాను. తనకేంటంటే అన్నీ తెలియవు అనమాట కుకింగ్ విషయంలో. సో నేను వీక్లీ వన్స్ అన్ని కొంచెం కట్ చేసి రెడీగా పెడతాను. సో అలా కట్ చేసి చెప్తే మాత్రం తను చేస్తారు. అండ్ యా, నేనే వెళ్ళి కుక్ చేయాలని లేదు. Like I'm not kind of a morning person. మార్నింగే లేచి నేను అన్ని చేయను.
లెఫ్ట్ చూడండి.
యా, వ్యూ చూడండి నన్ను, చాలా బాగుంది. మార్నింగే లేచి అన్ని చేయను, నైట్ కొంచెం ఎక్కువసేపు ఉండి అన్ని చూసుకుంటూ ఉంటాను. Thanks for watching. ఈ వాచింగ్.